పాపం దాగుతుందా? ఒక అమ్మాయి పాపం చేసిందట కాలేజీలో, ప్రెగ్నెంట్ అయింది. ఆ సంగతి ఆమెకు తెలియదు. ఒక నెల అయింది, రెండు నెలలు అయింది, మూడు నెలలు అయింది, కడుపు పెద్దగా అయింది. దాగుతుందా? ఏమంటారు? దాగదు, దాగదు. బయట పడాలి తొమ్మిది నెలలకే. పాపం అలాంటిదే, ఎన్నడూ దాగదు అది. పాపం మనల్ని పట్టిస్తుందని బైబిల్లో ఉంది. ఇప్పుడు మనం చేస్తున్నాం కదా ఇష్టపూర్వకంగా, అదే ఓ రోజు మనల్ని పట్టిస్తుంది. డేంజర్ పాపం. అందుకే పాపం జోలి పోవద్దు. బతికితే నీతిగా బ్రతకాలి, యథార్థంగా. ఏమైనా పొరపాట్లు ఉంటే సహజంగా పొరపాట్లు అపరాధాలు ఉంటాయి మనలో, వాటిని ఒప్పుకోవాలి, ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు సరి చేసుకోవాలి.